వ్యవస్థాపకులు షాలేము రాజు అన్న సతీమణి అక్కగారు ఏమండి, ఆ తల్లి ఏ రోజు కూడా ఆమె ఎంతమందికి నాయకత్వంగా ఉన్నది అంటే సుమారు ఇంచుమించు పరిచారకులకి ఆమె ఒక మాదిరి, ఒక పాఠం అని చెప్పాలి. ఆ తల్లి సుమారు పరిచారకురాళ్ళు ఎంతమంది ఉన్నారు అమ్మ కింద అంటే 4000 మంది పరిచారకులు ఉన్నారు. ఆమె ఏ రోజు కూడా ఘనత పొందాలని, నేను కూడా కనిపించాలని ఆ తల్లి ఎప్పుడు కూడా రాలా. షాలేము రాజన్న వెనకాల ఆమె ఎంతో ప్రార్థన, విజ్ఞాపన. అలాంటి తల్లిని కూడా ఈ దుర్మార్గుడు, నీచుడు, నికృష్టుడు, ఈ వీకేఆర్ అనే వ్యక్తి నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలికాడు. అందుకే ఈ విజయ్ కుమార్ యొక్క సాక్షి జీవితం ఏంటి అని చూస్తే, ఈ విజయ్ కుమార్ గారికి ఏమండి 12 మంది ఉన్నారట స్త్రీలు. నేను చెప్పలా, నేను సంప్రదిస్తే ఇతని జీవిత సాక్ష్యం తెలిసిన వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ఈ విజయ్ కుమారు అతనికి సంఘము లేదు, అతడు ఎక్కడికి వెళ్ళినా అమ్మాయిల్ని, ఆడపిల్లలని, స్త్రీలని రోడ్డు పాలు చేస్తాడు. అతని సాక్ష్యము అంత కరెక్ట్ ఏం కాదు. ఇంకా దైవజనుల్ని అడ్డం పెట్టుకొని, దైవ సేవకుని అడ్డం పెట్టుకొని, ఆ దైవజనులు ఆఖరికి చనిపోయిన వారిని కూడా భౌతిక దేహాలని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటాడు అని ఇతని గురించి సాక్ష్యం ఇవ్వబడి ఉంది. మనం చూస్తే ఈ వీకేఆర్ అటు ఆడపిల్లల జీవితాలని, ఇటు మరి దైవజనులు యొక్క వారిని కూడా వదిలిపెట్టలేదు. ఎందుకంటే వారి కాడ ఈ ఈకేఆర్ చనిపోయిన వారి భౌతిక దేహాలను అడ్డం పెట్టుకొని ఏం చేశాడు అంటే ఏమండి, అమౌంట్ సంపాదించుకున్నాడు. పగడాల ప్రవీణ్ అన్న భౌతిక దేహాన్ని అడ్డం పెట్టి మరీ అమౌంట్ సంపాదించుకున్నాడు. దైవజనులు యొక్క వారిని అడ్డం పెట్టుకొని, ఏమండి, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఇలాంటి నీచుడు, నికృష్టుడు, త్రాష్టుడు, దౌర్భాగ్యుడు ఏమని ప్రలోభాలు పలుకుతున్నాడు? సత్య సంబంధిగా ఉన్న దైవజనుడు, కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో ఉన్న తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేము రాజన్న గారికి అక్రమ సంబంధాలు అంటగట్టాడు. ఇతను జీవితం ఏంటి? ఏమండి, ఈ ఈకేఆర్ సాక్ష్య జీవితం ఏంటండి? గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగదనట్లా ఇతనే పెద్ద సాక్ష్యం కలిగిన వాడు, ఇతనిలోనే లోపాలు కలిగిన వాడు, ఇతనిలో ఎన్నో లోపాలు ఉన్నాయి. ఇతను లోపంలో ఉండి, ఏమండి, ఇతరుల మీద, సత్య సంబంధులుగా ఉన్న వారు అందరి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఇతను చేస్తున్న ఆ యొక్క ఫిర్యాదులు అబద్ధాలని యావత్తు క్రైస్తవానికి తెలిసిపోయింది. ఈ నేపథ్యంలోనే ఇతన్ని క్రైస్తవంలో నుండి ఎలయేశారు, వెలివేశారు. ఎందుకు వెలివేశారు? ఇతడు సత్య సంబంధులుగా ఉన్న వారందరి మీద ఏం చేస్తున్నాడు అంటే బురద జల్లుతున్నాడు. ఇతనిలోనే ఎన్నో లోపాలు ఉన్నాయి. ఈ తర్వాత అమ్మ తల్లి, ఆత్మీయ తల్లి, మా తల్లిని కూడా, మా అమ్మను కూడా, మా ఆత్మీయ తల్లిని కూడా ఈ వీకేఆర్ నోటికొచ్చినట్లుగా మాట్లాడాడు. ఏమండి, సత్యం తన పని చేసుకొని పోతుంది. అయితే మేము ఇతని కంటే ఎక్కువ తిట్టలేమా, మాట్లాడలేమా? ఎందుకు మా అమ్మని, మా తల్లిని వీడు నోటికొచ్చినట్లుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. ఎవరు? ఈ ఈకేఆర్ అనే వ్యక్తి. ఆ ఆత్మీయ తండ్రి, నాయకుడు, కొన్ని కోట్ల మంది ప్రజలని క్రీస్తు కొరకు సంపాదించి, ఏమండి, అభిషిక్తుడు, ప్రవక్త, మన తరములో ఎంతోమంది ఉన్నప్పటికీ మనం చూస్తే మరి ఆయన బోధలు, ఆయన యొక్క సందేశాలను బట్టి ఎంతోమంది జీవితాలు ఈరోజు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.